Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మనము ఎంతో పోషకాలు ఉన్న మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఇది తినడానికి కొంచెం చేదుగా ఉన్నా కూడా అలా కాకుండా చాలా రుచిగా వచ్చేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది వారానికి ఒకసారి తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది షుగర్ ఉండే వాళ్ళు కూడా తినచ్చు, షుగర్ని కంట్రోల్లో చేస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము మునగాకుని పుల్లలు లేకుండా బాగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాటర్ వేసి కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే రెండు కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, తక్కువగా వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనకు మునగాకు ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనము దీంట్లో ఏమైనా వాటర్ ఉంటే వంపేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత ఒక కప్పు కందిపప్పును తీసుకొని వాటర్ వేసి బాగా కడుక్కొని తర్వాత అందులోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా మనము ఈ కందిపప్పుని ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మునగాకును తీసుకొని దాంట్లో వాటర్ ఏమైనా ఉంటే పిండేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పిండేసి మునగాకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్లిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనము ఇందులోకి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసుకోవాలి. మునగాకు వేసుకున్న తర్వాత ఆకు కొద్దిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు తినడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. షుగర్ని కంట్రోల్లో పెడుతుంది, అలాగే మలబద్ధకాన్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ని క్లీన్ చేస్తుంది. మనకు చాలా విటమిన్స్ వస్తాయండి ఇవి తినడం వల్ల. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కందిపప్పుని యాడ్ చేసుకుందాం. కందిపప్పు వేసుకున్న తర్వాత రెండు కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మనము వేయించుకోవాలి.
టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి పల్లీల కారం పొడి ఫోర్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలి. పల్లీల కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాల్సంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఆ విధంగా చేశారంటే పల్లీల కారం పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ తాలింపులోకైనా కూడా మనకు పనికొస్తుంది. ఇప్పుడు చూడండి, పల్లీల కారం పొడి వేసి అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకు మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే ఏమాత్రం మనకు చేదనేది తెలియకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎన్నో పోషకాలు ఉన్న మునగాకు ఫ్రై ఇలా చేసి తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.